హరి ఓం. ప్రియాత్మ స్వరూపులారా, ఇది Matha Ananthananda Amma Odi కుటీరం, కామవరం గ్రామం, కర్నూలు జిల్లా. శ్రీమద్ భగవద్గీత నుండి ఒక్కో శ్లోకాన్ని ఒక్కో వీడియోగా వ్యక్తిత్వ నిర్మాణ కోణంలో స్పృశిస్తూ హిందూ సమాజం ఉన్నటువంటి స్థితిగతులకు అన్వయిస్తూ ఒక ప్రత్యేకమైన కోణంలో స్పృశిస్తూ చేసినటువంటి వీడియోల మాలిక ఇది. అందులో భాగంగా నేను ఇప్పుడు మీతో ద్వితీయోధ్యాయం సాంఖ్యయోగం నుండి నలభైవ శ్లోక విశ్లేషణని పంచుకోవాలనుకుంటున్నానండి. కొనసాగిస్తున్నాను. నేహాభిక్రమనాశోస్తి ప్రత్యవాయో న విద్యతే స్వల్పమప్యస్య ధర్మస్య త్రాయతే మహతో భయాత్. శ్రీకృష్ణుడు ఎంత చక్కని వివరణని కర్మయోగం పట్ల చెబుతున్నాడంటే, కర్మయోగం అంటే బుద్ధియోగం, నిష్కామ కర్మయోగం. ఫలితాన్ని ఆశించి కాదు, భక్తి జ్ఞాన వైరాగ్యాలతో కర్తృత్వ అహంకారాన్ని, కర్మ ఫలాసక్తిని వదిలేసి నీ ధర్మం ఏదైతే ఉందో దాన్ని నిర్వహించడాన్ని బుద్ధియోగం అని అంటారండి. ఇప్పుడు ఆయన అందులో ఉన్నటువంటి అడ్వాంటేజ్ ఏమిటో చెప్తున్నాడు. అది తిరుగులేనిది, ప్రతి ఒక్కరికి అనుభవంలో ఉన్నది, పరిశీలిస్తే ఎన్నో ఉదాహరణలతో మన చుట్టూ నిండి ఉన్నది. ఇన్ని ఊరింతలు కాదు, విషయంలోకి వస్తున్నాను. ఆ శ్లోక భావన ముందు మీతో పంచుకుంటాను. ఈ నిష్కామ కర్మయోగమును ప్రారంభించినచో దీనికి ఎన్నటికి బీజనాశము లేదు, దీనికి విపరీత ఫలితములే ఉండవు. పైగా ఈ నిష్కామ కర్మయోగాన్ని ఏ కొంచెము సాధన చేసినను అది జన్మ మృత్యు రూప మహాభయము నుండి కాపాడును. పదాలన్నీ పచ్చపచ్చగా ఎర్రెర్రగా వినబడ్డాయి కదండి. వివరంగా చెప్తాను. అభిక్రమ నాశము అనే దోషము, ప్రత్యవాయము అనే దోషాలు లేనటువంటిది నిష్కామ కర్మయోగము. కొంచెం చేసినా కూడా ఫలితం నాశనం అవ్వదు, బీజనాశనం కాదు. ఇప్పుడు మనం ఏ గులాబీ చిక్కుడు చెట్టో వేసాము, ఏదో తెగులు వచ్చింది, ఎండిపోయింది, మళ్ళీ అక్కడ చిక్కుడు చెట్టు రాదు, నువ్వు మరో విత్తనం వేసుకోవాల్సిందే. కానీ గడ్డి విత్తనాలు ఉన్నాయి కదా, మీరు తగలబెట్టేసినా సరే, ఆ కలుపు నివారణ రసాయన మందులు వేసినా సరే, కొడవళ్ళు పెట్టి పెరికినా సరే, మళ్ళీ వర్షం రాగానే మళ్ళీ అంతటా గడ్డి మొలుచుకొచ్చేస్తుంది, దానికి నాశమే లేదు. అలాగా బీజనాశము లేనిది ఈ నిష్కామ కర్మయోగం, బీజనాశనం లేనిది. అంటే కొంతవరకు పని చేసి పని ఆపేసాం అనుకోండి, వ్యవసాయం చేసాం, ఏ మొక్కజొన్నలో పెట్టాం, కొంత పెరిగింది మొక్క, చేనంతా ఇంత ఎత్తుకొచ్చింది. దానికి నీళ్లు పెట్టడము, అందులో కలుపు తీయడము, దానికి ఎరువు వేయడము, పురుగు మందు వేయడము, ఇలాంటివేవీ చేయకుండా వదిలేశాడు. ఆ రైతు కాస్త పట్నం పోయాడు, వదిలేశాడు. రావలసిన పంట రాలేదు. అలాంటిది కాదు ఇది. ఎలాంటిదంటే, ఓ పిల్లవాడు చదువుకుంటున్నాడు, టెన్త్ క్లాస్ దాకా వెళ్ళాడు. కానీ పాపం వాడి ప్రారబ్ధవశాత్తు పరీక్షలు రాయలేక ఏదో ఇంటిలో ఇబ్బందులు వచ్చేసి చదువు మానేశాడు. వాడికి టెన్త్ సర్టిఫికెట్ మాత్రమే రాలేదు, చదువుకున్న చదువు మర్చిపోలేదు కదా, అది నాశనం అవ్వలేదు కదా. మధ్యలో వ్యవసాయాన్ని వదిలేస్తే ఆ విత్తిన పంట నాశనం అవ్వడం అభిక్రమ నాశం. ఆ దోషం కర్మయోగానికి లేదు. సగంలో చదువు వదిలేసినా చదువు మర్చిపోడు కాబట్టి అలాంటిదే ఇది కూడా, అభిక్రమ నాశం లేదు. అలాగే దీనికి ప్రత్యవాయ దోషం కూడా లేదు. ప్రత్యవాయ దోషం ఏంటంటే, మధ్యలో మానేస్తే రావాల్సిన మేలు రాదు, సరిపోని వ్యవసాయంలాగా. కానీ రావాల్సిన లాభం రాకపోగా నష్టం వస్తుంది. ప్రతిరోజు జిమ్కి వెళ్ళి ఎక్సర్సైజ్లు చేస్తూ ఉన్నావు, మధ్యలో వదిలేసావు, శరీరం కాస్త డుంబు అయిపోతుంది. రావాలి మధ్యలో వదిలేసినందుకు రావాల్సిన లాభం రాకపోగా విపరీతమైనదే ఫలితం వస్తుంది, కీడు కలుగుతుంది. దీనికి ఇంకో మంచి ఉదాహరణ చెప్పాలంటే, ఓ రాజుగారితో లేదా ఓ గూండా గారితో స్నేహం చేసాం. కొన్నాళ్ళ తర్వాత ఈ గూండాకు అనుచరుడుగా చేస్తూ పాపాలు చేస్తున్నాను, ఎందుకు వచ్చింది అని అన్న, రేపటి నుంచి నేను రానే, ఏదో నా పని నేను చూసుకుంటాను అంటే, ఏం రా ఇప్పటివరకు నాతో తిరగడం మంచిగా అనిపించింది నీకు, ఇప్పుడు నేను రౌడీలాగా కనిపిస్తున్నానా, నాతో స్నేహం కట్ చేసుకుంటానంటావా, నీ పిలక పీకేస్తాను, నీ పొట్టలో పొడి చేస్తాను అంటాడు. అంటే దుష్టులతో మైత్రి మధ్యలో వదిలేస్తే మైత్రి కాస్త శత్రుత్వమయ్యి మనల్ని బాధిస్తుంది. మైత్రి పోతే రావాల్సిన లాభం నశించింది అనుకుంటాం, శత్రుత్వం కలిగిందంటే ప్రత్యవాయ దోషం వచ్చిందని. నిష్కామ కర్మయోగానికి అలాంటి పరిస్థితి లేదు. నీవు ఫలితాన్ని ఆశించకుండా నీ చేయగలిగినంత చేస్తావు. ఒకవేళ చేయలేక పని వదిలేసావు, లేదా మరణం వచ్చి పని వదిలేసావు, ఈ చేసినటువంటి ఇది నీకు నాశాన్ని ఇవ్వదు, అలాగే విపరీత ఫలితాన్ని కూడా ఇవ్వదు. It is the secured one. నువ్వు చేసుకున్న కర్మయోగం నిష్కామమైనదైతే అది మరుజన్మలో కూడా దాని ఫలితం నీకు వస్తుంది అనడంలా ఆ బుద్ధి నీకు కొనసాగుతుంది. కాబట్టి జన్మ మృత్యు రూపమైనటువంటి మహాభయం నుండి అది నిన్ను తప్పిస్తుంది. త్రాయతే మహతో భయాత్, అతి భయంకరమైనటువంటి ఈ జన్మ మృత్యు జరా వ్యాధుల భయాన్ని నుండి ఇది నిన్ను తప్పిస్తుంది.
ఎందుకంటే నిష్కామ కర్మయోగం శరీరం పట్ల మోహాన్ని కూడా నశింపచేస్తుంది గనుక భయరాహిత్యానికి చేరతాం. భయం లేకపోవడం ఒక గొప్పమైనటువంటి విషయాన్ని ఆయన. దీనికి ఉదాహరణలని మరి తదుపరి కర్మయోగంలో వచ్చేటటువంటి శ్లోకాల్లో విశ్లేషణ చేసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి ఇక్కడ శ్రీకృష్ణుడు ప్రత్యేకి ప్రత్యేకించి చెబుతుంది ఏమిటంటే నిష్కామ కర్మయోగానికి డిసడ్వాంటేజెస్ లేవు. నువ్వెంతవరకు చేస్తే అంతవరకు అది నీకు సెక్యూర్డ్, అంతవరకు అది నీకు భయాన్ని వదిలించి నిన్ను ధైర్యపరుస్తుంది. It will protect you. కాబట్టి నిష్కామ కర్మయోగాన్ని చేయి, దానికి అభిక్రమనాశం లేదు, అలాగే ప్రత్యవాయ దోషము లేదు. దోషరహితమైనది నిష్కామ కర్మయోగం. కాబట్టి నిర్వహించు. ఇప్పుడైతే అర్జున, యుద్ధం నీ యొక్క ధర్మం, నీ యొక్క కర్మ, దాన్ని నిష్కామంగా నిర్వహించు అని శ్రీకృష్ణుడు ప్రబోధిస్తున్నాడు. ఈ బోధ ఈ స్థితిలో ఏ స్థితిలోనైనా ప్రతి ఒక్కరికి అవసరమే. ఈ స్థితిలో హిందూ సమాజానికి మరింత అవసరం. దీన్ని అవగాహన చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ అర్థిస్తూ వీడియో వీక్షించినందుకు ధన్యవాదాలు అర్పిస్తూ ధర్మధ్వజం. హరి ఓం.